త్యాగభక్తి కావాలన్నారు. అటువంటి త్యాగమూర్తులు ఈ ఆంధ్రదేశంలో ముగ్గురు జన్మించారటండి. ఏమిటయ్యా ఏమిటి, ఆంధ్రదేశంలో ఎనిమిది కోట్లు పది కోట్ల మంది ఉన్నారు కదా, నువ్వు ముగ్గురేనంటావేంటయ్యా అంటే, వాళ్ళు నరుల సామ్రాజ్యాన్ని పాలించలేదండి, నరహరి సామ్రాజ్యాన్ని పాలించారట వాళ్ళు. ఆ నరహరి సామ్రాజ్యాన్ని పాలించిన ఆ ముగ్గురు రాజులు ఎవరంటే, ఎన్నగరాని పుణ్యమునరించిన దేవకు ఆంధ్రమాత తా కన్నది పుత్రుల మువ్వుర, తా కన్నది పుత్రుల మువ్వుర కామ్య విదూరుల గాఢ భక్తి రాముని సంస్మరించడి మహాత్ముల. గాఢ భక్తి రాముని సంస్మరించడి మహాత్ముల పోతన త్యాగరాజ గోపల్నలనంగా పేరుగల భక్తుల సజ్జన వందనీయుడ కన్నది ఆంధ్రమాత. ఆంధ్రమాత గర్భశుక్తి ముక్తాఫలాలుగా ముగ్గురు మహానుభావులు జన్మించారటండి. మొదట కంచెర్ల గోపరాజు, కాకర్ల త్యాగరాజు, బొమ్మెర పోతరాజు. ఒక కంచెర్ల గోపరాజు భద్రాచల ఆలయాన్ని నిర్మిస్తే కాకర్ల త్యాగరాజస్వామి సంగీత లోకానికే జగద్గురు అయ్యారు కదా. బొమ్మెర పోతరాజు ఆంధ్ర మహాభాగవతాన్ని తెలుగులోకి అనువదించిన మహోన్నతమైన వ్యక్తి బొమ్మెర పోతరాజు. అది నేలకొండపల్లి జిల్లా. మనం చెప్పుకోబోయే కథ కంచెర్ల గోపరాజు భక్త రామదాసు కథ చెప్పుకుందాం ఇవాళ.